మాట్లాడారు రామోజీరావు గురించి, ఈ యొక్క ప్రోడక్ట్ గురించి మాట్లాడారు. రామోజీరావు గారి గురించి క్లుప్తంగా చెప్పాలంటే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనేది ఫస్ట్ స్టేజ్ అండి. రామోజీరావు గారు కృషితో ఋషి అయ్యి, లెజెండ్ అయ్యి, హౌస్ హోల్డ్ నేమ్ అయ్యి, ఇవాళ భారతదేశ సినిమాని, చరి-, తెలుగు సినిమాని ప్రపంచ చరిత్ర పుటంలో పెట్టేసి మనందరికీ నవ్వుతూ వెళ్ళిపోయారండి. నిజంగా I miss him అండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నా, నా బండికి నాలుగు చక్రాలు విజయనిర్మల గారు, కృష్ణ గారు, జంధ్యాల గారు, రామోజీరావు గారు. ఇంకంతకంటే నేను చెప్పలేకపోతున్నాను. పర్సనల్గా నా జీవితంలో చేసుకున్న పెద్ద అదృష్టాల్లో ఒకటి ఏంటంటే, ఈ యొక్క ఫిలిం డివిజన్ ఉషా కిరణ్ దగ్గర నుంచి శ్రీవారికి ప్రేమలేఖలో నేను హీరోగా స్టార్ట్ అవ్వడం నా అదృష్టం అండి. నిజంగా అటువంటి సినిమాలో నాకు అవకాశం రావడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబంలో ఒకటినే నేను భావిస్తాను, వాళ్ళలాగా భావిస్తాను. అది నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను, రామోజీరావు గారి ఫ్యామిలీ అంతా కూడా. నేను మర్చిపోలేనిది ఏంటంటే, మూడు వందల సినిమాలు దగ్గర దగ్గర చేశాను, ఏ ప్రొడ్యూసర్ నేను చూడలేదండి. ఆ రోజుల్లో ప్రియా పచ్చళ్ళు, సోమా కూల్ డ్రింక్స్ ప్రతి సంవత్సరం ఇంటికి వచ్చేసేది. అది ఎంత సంతోషం అంటే ఒక ప్రేమ రామోజీరావు గారు పంపించారు. కోవిడ్ నైన్టీన్లో కోవిడ్ మందు అందరికీ పంచారండి ఆయన. ఇదంతా చాలామందికి తెలియదు. నేను సినిమాలు ప్రతి సంవత్సరం డైరీ వచ్చేది, కృష్ణ, విజయనిర్మల, నరేష్ మూడు డైరీలు వచ్చాయి రామోజీ ఫిల్మ్ సిటీ. నేను కొంచెం డౌన్లో ఉన్నప్పుడు రాదేమో అనుకునేవాడిని, కానీ ఖచ్చితంగా వచ్చేదండి. అది రామోజీరావు గారు. నిజంగా అండి నా అదృష్టం ఆ కాంపౌండ్తో లింక్ అయ్యి. ఆయన గురించి ఒకటే చెప్తానండి, నాకు ఎనర్జీ కావాలనుకున్నప్పుడు ఆయనకి ఒక్కసారి బాపిరెడ్డి గారు ఫోన్ చేసి, పెద్ద ఆయన ఒక్కసారి కలవాలండి అని ఐదు నిమిషాలు కలిసి కాళ్ళకు మొక్కు మొక్కపోతే ఒప్పుకోడు ఆయన. ఐదు నిమిషాల తర్వాత సార్ నేను వెళతాను, your time is valuable అంటే, అందరి టైం వాల్యుబుల్ అండి, మీకు నా టైం ఎంత వాల్యుబుల్ మీ టైం కూడా నాకు అంతే వాల్యుబుల్, కూర్చోండి మాట్లాడాడని ప్రతి విషయం అన్నీ మాట్లాడుకుని తనివి తీరా వచ్చేవాడండి. లాస్ట్లో ఆయన చెప్పింది ఏంటంటే, నా, నా బ్రెయిన్ నా కాళ్ళు పనిచేసే వరకు పనిచేస్తూనే ఉంటాయి నరేష్ గారు అన్నారు. అలాగే పనిచేశాడు ఆయన. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటని అడిగాను, లైఫ్లో నేను మర్చిపోలేను. I'm building a memorial for myself, అంటే I don't want say beyond that.
అసలు ఆ వ్యక్తి డెప్త్, ఎన్ని వేల కుటుంబాలనైనా ఇవాళ అన్నం పెట్టాడు, ఎంతమందిని ఎంటర్టైన్ చేశాడు, ఎంతమందికి న్యూస్ అందించారు. నా అదృష్టం అండి, ఇంకంతకంటే నేను చెప్పదలుచుకోలేదు. Thank you. Finally coming straight to Viharayatra అండి, వీరాంజనేయులు విహారయాత్ర, E T V Win, August fourteenth. First నేను ప్రొడ్యూసర్స్ అండి, బాపినీడు గారు శ్రీవారి ప్రేమలేఖతో మా ట్రావెల్ స్టార్ట్, అప్పటి నుంచి చాలా క్లోజ్ ఫ్రెండ్. మనిషి అలాగే ఉన్నాడు, ఆయన ప్రేమ అభిమానాలు ఆయన ఎనర్జీ అంతే ఉంది. ఈ సినిమాకి బ్యాక్ బోన్లో ఆయన ఒకడు. అదేవిధంగా డ్రీమ్ ఫార్మర్ సుధీర్ బాబు గారు, వీళ్ళందరికీ కూడా thanks చెప్తానండి. ఎక్కడ లోటు లేకుండా, ఎక్కడున్నా గోవాలో ఉన్నా రాజమండ్రిలో ఉన్నా తృప్తిగా భోజనాల దగ్గర నుంచి అన్ని thanks అండి. అంత అద్భుతమైన సినిమాను కూడా అందించారు. First thanks. And where is my director Anurag Parutla. నేను స్క్రిప్ట్ విన్నానండి, ఇది ఇలాగే తీస్తే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు అన్నాను. నేను నేను చెప్తున్నానండి, నేను ఇది అతిశ అతిశయోక్తి కాదు, ఎక్కువ మాట్లాడట్లేదు. జంధ్యాల గారి స్క్రిప్ట్ చూశానండి, త్రివిక్రమ్ గారి స్క్రిప్ట్ చూశాను, వివేక్ ఆత్రేయ స్క్రిప్ట్ చూశాను, అనురాగ్ పారుట్ల స్క్రిప్ట్ చూశాను. ఇంకా అంతకంటే నేను చెప్పకూడదు. And command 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 over the unit, command over the script, command over the dialogues, command over the performances, ప్రతి ఇంచ్ అనురాగ్ అండి ఫిలిం. First it's Anurag. ఇంకా అంతకంటే నేను చెప్పకూడదు. After three years you watch yourself. Love you so much. నిజంగా రేర్ బార్న్ జీనియస్ అండి, రేర్ చాలా. అంటే పూనకం అంటారే, పూనకం చూశాను నేను. ఎందుకంటే it's not an easy film to make అండి. ఇంతమంది ఆర్టిస్టులు తీసుకొని ఆ బేబీని పెట్టుకుని రాజమండ్రి, విజయవాడ, ఇటు గోవా దాకా వెళ్ళి తీసుకురావడం, ప్రతి యూనిట్లో ప్రతి వాళ్ళు కూడా ఎక్స్ట్రాడినరీ అండి. And Ankur, I told him also you'll be a director one day. Really అంటే సచ్ అ టీమ్ అండి, సచ్ అ విజువల్గా it's a visual treat అండి. సినిమా గురించి చెప్పాలంటే అండి, ఒకటి, I'm not comparing with any other film. కొద్ది సంవత్సరాల ముందు శతమానం భవతి ఒక సినిమా వచ్చింది, దాంట్లో కీలకమైన పాత్ర వేశాను. అది ప్రపంచం అంతటా కూడా ఎన్ఆర్ఐ దగ్గర నుంచి పెద్ద క్యాచ్ అయిందండి సంక్రాంతిలో. ఎందుకంటే we have become What you call nuclear families అండి. ఫ్యామిలీస్కి దూరంగా ఉంటున్నాం. ఎమోషన్స్ లేదనుకుంటారు అవతల వాళ్ళు, కానీ ఉంటాయి, డీప్ డౌన్ బరీ అయి ఉంటాయి, లోపలే ఉంటాయి, ఇక్కడే ఉంటుంది. అది కలుసుకున్నప్పుడు తలుసుకున్నప్పుడు కదిపేస్తుంది మనిషిని. నేను చెప్తున్నానండి, ఇవాళ ఈ సినిమా రిలీజ్ అయ్యిన ఆగస్ట్ ఫోర్టీన్త్ ప్రతి ఎన్ఆర్ఐ, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇక్కడ కార్లు ఉన్నాయి. They will all go for a family trip అండి. That is what the aura this film is created అండి. నిజంగా ఒక అద్భుతమైన ఒక ఫ్యామిలీ మూడు జనరేషన్స్ తీసుకుని ఆ క్యారెక్టర్స్లో చిన్న ప్రతి క్యారెక్టర్లో ఎక్సెంట్రిసిటీ ఉంటుంది. అది జంధ్యాల గారు స్క్రిప్ట్స్లో చూసాం. అంటే ఒక ఆథెంటిక్గా, ఏదో స్లాప్స్టిక్గా కాదు, దాంట్లో ఒక ఎమోషన్ not చేసి దాన్ని హ్యూమర్ బ్లెండ్ చేసి ఎలా వెళ్ళింది ఆ టూ అవర్స్ అని ఎవరికి తెలియదండి. ఆ క్లైమాక్స్ వచ్చేదాకా కూడా brilliantly made film I'm telling you. నేను ఏదో మార్కెట్ చేస్తాను అనుకోవద్దండి, నేను చెప్తున్నాను. ఈటీవీ విన్లో ఉషా కిరణ్లో శ్రీవారికి ప్రేమలేఖ ఎంత పెద్ద సక్సెస్ అయ్యిందో ఈటీవీ విన్లో ఇది అంత పెద్ద సక్సెస్ అవుతుందండి. నిజంగా దీనికి ఈ మోటార్ బైకో సైకిల్ అనండి, ఇంకోటి అనండి, రెండు చక్రాలు వెనక నుంచి నితిన్ అండ్ సాయి కృష్ణ అండి. ఫ్రమ్ the beginning last మొన్న మా మీటింగ్ వరకు కూడా they were driving force అండి. Full support for the entire product. నిజంగా hats off both these youngsters. మీరు మీ శక్తి అంటే మీ వల్ల రానున్న రోజుల్లో ఈటీవీ విన్లో అద్భుతమైన ప్రోడక్ట్స్ రాబోతున్నాయి. You both are very crucial for this. Thank you very much for giving. అందరు నాకు thanks చెప్తున్నా యాక్ట్ చేస్తారు కాదండి, నేను thanks చెప్తున్నా మీ అందరూ కూడా చేతులు ఎత్తి thanks చెప్తున్నా. నిజంగా that I could be in such a wonderful film, I could perform with all these great actors. రెండోది, ఇందాక ఎవరో అన్నారు ఆయన ఎప్పుడు ఆనందంగా ఉంటాడు ఎందుకంటే యంగ్ డైరెక్టర్స్తో అని. నా అదృష్టం ఏంటంటేనండి, నాకు ఇవాళ బాగున్నానంటే నేను ఫిఫ్టీయత్ ఇయర్ నా గోల్డెన్ జూబ్లీ ఫిలిం ఇయర్లో ఇది గోల్డెన్ జూబ్లీ ఫిల్మ్ అండి. ఇది ఫిల్మ్ అండి, నాకు ఇది గోల్డెన్ ఫిల్మ్. ఇది నిజంగా చెప్తున్నాను, చాలా సంతోషంగా చెప్తున్నాను. We are already celebrating the success. Over confidence కాదు ఇది, నమ్మకం, పని మీద నమ్మకం, క్రియేటివిటీ మీద నమ్మకం. ఫైనల్గా నా అదృష్టం ఏంటంటే యంగ్ డైరెక్టర్స్ పెన్ పెట్టే ముందు వివేక్ ఆత్రేయ దగ్గర నుంచి ఫోన్ చేసి చాలామంది పెన్ను పెడుతున్నాం, మీ పేరు రాసుకుంటున్నాం అంటే అదే నా నేషనల్ అవార్డు అండి. నిజంగా నా అదృష్టం ఇవాళ నేను యంగ్గా ఉన్నానంటే, ఆనందంగా ఉన్నానంటే because all the young directors here. కొంతమందితో పని చేయలేదు, కొంతమంది పని చేసి ఉండొచ్చు. పేరు పేరు పేరున, I don't want again name everybody, పేరు పేరున వినోద్ గారు, ప్రవీణ్ గారు, అందరూ ప్రతి పేరు పేరున thank you very much. And really అండి, we are all waiting for August fourteenth E T V విన్లో. ఇది it's going to biggest hit. Last కూడా చాలా పెద్ద హిట్ అయిందండి, చాలా పెద్ద రీచ్ వచ్చింది హ్యాష్ ట్యాగ్ నైంటీస్. ఇది అంతకన్నా పెద్ద హిట్ అవుతుంది, అవ్వాలి, ఇంకా మరింత హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. We shall celebrate the success all over the world on E T V Win only. మళ్ళీ చెప్తున్నానండి, ఈ సినిమా పైరసీ కాదు, బల్లగుద్ది చెప్తున్నాం, పైరసీ కాదు. ఇది ఈటీవీ విన్ సినిమా, ఇది పైరసీ కాదు, ఎవరు పైరసీ చేయలేరు. ఓన్లీ ఈటీవీ విన్లోనే మీరు చూస్తారు. సవాల్. Thank you very much, thank you very much, thank you.
Thank you, thank you Naresh గారు, thank
గురించి నేను చెప్పడం మర్చిపోయాను, వీళ్ళందరూ కూడా చెప్పాలి. బట్ రాగ్ మయూర్ అండి, really it was a competition ప్రతి సీన్ మా ఇద్దరు కూడా, ఫాదర్ అండ్ సన్ గారు. సచ్ అంటే ప్యాషన్ అండి, what passion. పేరు పేరున ప్రియా ప్రియా అందరూ కూడా పేరు పేరున ఒక్కొక్కళ్ళు కూడా, శ్రీలక్ష్మి చెప్పక్కర్లేదు ఇంకా పేరు ప్రతి ఒక్కళ్ళండి they did అంటే లైఫ్ ఇచ్చేశారు ప్రతి ఒక్కళ్ళకి దీంట్లో తన్మయ్య అందరికి కూడా పేరు పేరున ఒక్కొక్కళ్ళకి కూడా thank you very much. We all will celebrate E T V విన్లో వీరాంజనేయుల విహారయాత్ర. Thank you very much, thank you very much.
thank you Naresh గారు, thank you so much.
కొంచెం లాంగ్ స్పీచ్ బట్ మనసు మాట్లాడింది.